అయోధ్యలో రామమందిరం నిర్మించిన తర్వాత కూడా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో తాము విజయం సాధిస్తామా లేదా అన్న సందేహం భారతీయ జనతా పార్టీని వెంటాడుతూనే ఉంది. రథయాత్ర సారథి లాల్ కృష్ణ అద్వానీకి భారతరత్న ఇవ్వటమే కాకుండా మండల రాజకీయాలకు ఆద్యుడైన కర్పూరి ఠాకూర్కు కూడా భారతరత్న ఇచ్చారు. నితీష్ కుమార్ను చేర్చుకున్నారు. అదే రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషుడైన కర్పూరి ఠాకూర్, వెనుకబడిన తరగతుల నాయకుడు కూడా భారతరత్న ఆయన చనిపోయిన తర్వాత చాలా కాలానికి గుర్తు చేసుకుని ఇచ్చారు. ఇంకా అక్కడితో ఆగలేదు. చిన్నా చితకా పార్టీలను, ప్రాంతీయ పార్టీలను కూడా ఎన్డీఏ కూటమిలో చేర్చుకునే ప్రయత్నాలను బీజేపీ ముమ్మరం చేసింది. అందులో భాగంగా అకాలీదళ్, తెలుగుదేశం వంటి కళ తప్పిన పార్టీలతోనూ, రాష్ట్రీయ లోక్దళ్ వంటి కళ పుంజుకుంటున్న పార్టీతోనూ రాజకీయ మంతనాలు జరుపుతోంది. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కాంగ్రెస్ పార్టీ కొంత డేలా పడింది. దాన్ని దానితో ఇండియా కూటమిలో నాయకత్వం వహించాలనుకుంటున్న కాంగ్రెస్ పార్టీకి పోటీదారులు ఎక్కువయ్యారు. యూపీలో ఇండియా కూటమిలో భాగంగా ఉన్న ఆర్ఎల్డీని ఏడు ఎంపీ స్థానాలు ఇస్తామని సమాజ్వాదీ వాగ్దానం చేస్తున్న ఎన్డీఏ వైపు అజిత్ కుమారుడు అజిత్ సింగ్ కుమారుడు జయంత్ చౌదరి ఆకర్షితులవుతున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏని వదిలివేసి వైసీపీ చేతిలో చావు దెబ్బతిన్న చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీకి చేరి బీజేపీ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు. విశ్వాసపాత్రుడైన మాట మార్చని వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్నేహస్తాన్ని వదిలి మోసకారి చంద్రబాబును దగ్గర తీయటానికి బీజేపీ అధిష్టాన వర్గం సందేహిస్తున్నది. జగన్మోహన్ రెడ్డి బలాన్ని బీజేపీ పార్టీ సరిగా అంచనా వేయలేకపోతున్నది. పచ్చ మీడియా, జాతీయ మీడియాలోనూ బాబు వర్గం చేసే ప్రచారం బీజేపీ అధినాయకత్వం ఆలోచనపై కొంత ప్రభావం చూపుతోంది. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ బలహీనంగా ఉన్నందున చంద్రబాబుతో దోస్తీ అవసరమని భావించే ఒక బలమైన వర్గం బీజేపీలో ఉంది. పంజాబ్లో అకాలీదళ్తో చేతులు కలపడం వల్ల హిందూ సిక్కుల ఐకమత్యం ఏర్పడుతుందని, వ్యవసాయ బిల్లులకు నిరసనగా ఎన్డీఏను వదిలివేసిన అకాలీదళ్ను మళ్లీ ఎన్డీఏలో చేర్చుకోవడం వల్ల రైతులలో కూడా కొంత సానుకూల వాతావరణం ఏర్పడుతుందని బీజేపీలో ఒక వర్గం గట్టిగా భావిస్తున్నది. నితీష్ కుమార్ను, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ను ఇప్పటికే ఇండియా కూటమి ఇండియా కూటమి నుంచి ఎన్డీఏ కూటమిలోకి లాగేసుకున్నారు. చరణ్ సింగ్ మనుమడు జయంత్ చౌదరికి గాలం వేశారు. రామమందిరం తమను రక్షించకపోవచ్చన్న భావన, భయం బీజేపీ నాయకులలో ఏర్పడింది. అందువల్లనే ఈ హడావిడి. అందులో భాగంగా చంద్రబాబు ఢిల్లీ యాత్రను అర్థం చేసుకోవాలి. కరెక్ట్ ప్రాపర్ పెర్స్పెక్టివ్లో అర్థం చేసుకోవాలి. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తే పుట్టగతులు ఉండవని తేలిపోవటంతో చంద్రబాబు ఇప్పటికే జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఆ బలము సరిపోకపోవటంతో బీజేపీకితో కాళ్లబేరానికి దిగుతున్నారు.
రాత్రి పదకొండున్నర గంటలకు అమిత్ షా నివాసంలో సమావేశమయ్యారు. దాదాపు గంటసేపు సమావేశమైనట్టు చెబుతున్నారు. ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం తనకు పూర్తి సహకారం అందిస్తే బీజేపీ ఎలా చెబితే అలా నడుచుకుంటానని చంద్రబాబు స్పష్టం చేసినట్లు ప్రచారం జరుగుతోంది. పార్టీ బలంగా ఉన్న చోట సైతం త్యాగాలు చేసేందుకు టీడీపీ సిద్ధంగానే ఉన్నదని ప్రచారం జరుగుతోంది. అలా చేస్తే నిజానికి టీడీపీ కార్యకర్తలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఈ చర్చల్లో పొత్తుతో బీజేపీకి లాభించే అంశాలు, ఓట్ల బదిలీ అవకాశాలు, జనసేన పార్టీ బలాబలాలు వంటి అంశాలపై బీజేపీ పెద్దలు ఆరా తీసినట్టు తెలిసింది. రాష్ట్రంలో వైసీపీ బలంగా ఉందని తమ నివేదికలు చెబుతున్నాయని, ఆ నేపథ్యంలో పొత్తులతో వనగూరే ప్రయోజనాలు ఏమిటన్న ప్రశ్నలను లేవ నేతలు లేవనెత్తినట్టు సమాచారం. ఖచ్చితంగా పొత్తు అవసరమైతే బీజేపీకి ఆరు నుంచి ఎనిమిది ఎంపీ సీట్లు, ఇరవై ఐదు వరకు అసెంబ్లీ సీట్లు కేటాయించాలని, అప్పుడే ఇరు పార్టీలకు ప్రయోజనకరంగా ఉంటుందని అమిత్ షా, నడ్డా స్పష్టం చేసినట్లు చెబుతున్నారు. అయితే బీజేపీకి ఆ స్థాయిలో అభ్యర్థులు లేరని, పది నుంచి పదిహేను స్థానాల వరకైతే అభ్యంతరం ఉండబోదని చంద్రబాబు చెప్పినట్టుగా ప్రచారం చేస్తున్నారు. లోక్సభ స్థానాలు ఐదు లేక ఆరు బీజేపీకి ఇచ్చేందుకు బాబు సిద్ధపడినట్లు చెబుతున్నారు. పొత్తులకు అంగీకరిస్తే ఎటువంటి షరతులకైనా తాను సిద్ధమని బాబు అన్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కూడా చర్చించి అనంతరం పొత్తులు, సీట్ల సర్దుబాటుపై కబురు చేస్తామని బీజేపీ నాయకులు అమిత్ షా, నడ్డా బాబుకు చెప్పినట్లు ప్రచారం చేస్తున్నారు. ఇది నిజంగా పూర్తిగా పచ్చ మీడియా ప్రచారం కూడా కావచ్చు. దేశవ్యాప్తంగా ఎన్డీఏని బలోపేతం చేస్తున్నామని, దేశాన్ని బలోపేతం చేయాలంటే అన్ని ప్రాంతాల్లో తమ కూటమి అవసరమని అమిత్ షా పేర్కొన్నట్లు చెబుతున్నారు. ఇతర రాష్ట్రాల్లో కూడా పలు పార్టీలు బీజేపీ వైపు చూస్తున్నాయని, ఈసారికి నాలుగు వందల సీట్ల పైగా విజయం సాధించాలని లక్ష్యం పెట్టుకున్నామని అమిత్ షా చెప్పినట్లు ప్రచారం చేస్తున్నారు. రాష్ట్రంలో బీజేపీ తెలుగుదేశం పొత్తు కుదిరితే బీజేపీ గెలిచే స్థా అవకాశాలు ఉన్న సీట్ల గురించి కూడా అమిత్ షా ఆరా తీసినట్లు తెలిసింది. కొద్ది నెలల క్రితం అమిత్ షా తనతో మాట్లాడారని, ఇప్పుడు మళ్లీ కబురు పంపారని చంద్రబాబు తెలిపారు. తెలుగుదేశం ఎంపీ గల్లా జయదేవ్, రామ్మోహన్ నాయుడు, మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావు, ఎన్నికల వ్యూహకర్త రాబిన్ శర్మ తదితరులు చంద్రబాబుతో చర్చలు జరిపారు. వైసీపీ ఎంపీలు లావు బాలకృష్ణ దేవరాయలు, రఘురామకృష్ణంరాజు కూడా చంద్రబాబుతో చర్చించిన వారిలో ఉన్నారు.
చంద్రబాబు ఢిల్లీ వచ్చిన సంగతి తెలుసుకుని రాష్ట్రంలో టిక్కెట్లు ఆశిస్తున్న కొంతమంది ఢిల్లీకి వచ్చి ఆయన కలుసుకునేందుకు ప్రయత్నించారు అనేది పచ్చ మీడియా గోబెల్స్ ప్రచారం చేస్తున్నది. మొత్తం మీద ఏమిటంటే, అంతకుముందు చంద్రబాబును కలిసే ముందు నితీష్ కుమార్ను కూడా అమిత్ షా కలిశారు. అంటే ప్రాంతీయ పార్టీలతోనూ, చిన్న చిన్న పార్టీలతోనూ, స్థానికంగా బలం ఉన్న నాయకులతోనూ చర్చలు జరపడం ద్వారా తమ విజయావకాశాలను మెరుగుపరుచుకోవచ్చని బీజేపీ భావిస్తున్నది. అంతకంటే ఈ సమావేశానికి పెద్దగా విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. చంద్రబాబుని ఏదో ప్రత్యేకంగా ఆహ్వానించి పెద్దపీట వేసి మీరు చెప్పినట్లే టిక్కెట్లు పంచుకుందాం, మీరు మీ కూటమిలో మమ్మల్ని కూడా చేరనివ్వండి అని బీజేపీ కోరినట్లుగా జరుగుతున్న ప్రచారం కేవలం ప్రచారం మాత్రమే. ఒక పెద్ద ప్రయత్నంలో భాగంగా బీజేపీ దక్షిణాది ప్రాంతాల్లో విస్తరించడానికి, దక్షిణాది ప్రాంతాల్లో కర్ణాటకలో తప్ప ఎక్కడా దానికి బీజేపీకి అసలు అస్తిత్వమే లేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చేసిన ప్రయత్నం విఫలమైంది. పార్లమెంట్ ఎన్నికల్లో కొద్దిపాటి సీట్లు సంపాదిస్తే సంపాదించవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఏమైనా అవకాశాలు ఉన్నాయా? కనీసం ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అవకాశం ఉంటే ఇప్పుడు పోటీలో ఉంటే మంచిది కదా అన్న అభిప్రాయం ఉన్నది. అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు తర్వాత కకావికలైపోతుందని బీజేపీకి బలపడే అవకాశం ఉంటుందని కూడా బీజేపీ నాయకులు ఒక వ్యూహం ప్రకారం చంద్రబాబును ఆ ఉచ్చులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు కూడా తెలిసిన తాత్కాలిక సమస్యలను పరిష్కరించుకోవటం కోసము దీర్ఘకాలిక పార్టీ ప్రయోజనాలను, రాష్ట్ర ప్రయోజనాలను పణంగా పెట్టడం ఆయనకు అలవాటే కాబట్టి ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు అన్న సందేహాలు పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు.